అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు 21వ విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి 21వ విడత కింద 2000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే 21వ విడత 2000 రూపాయలు వస్తాయనే వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి మీరు ఈ యొక్క PM కిసాన్ 21వ విడత 2000 రూపాయలు రావడానికి ఈ పనులన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి అని తెలుసుకునే ముందు మీరు ఖచ్చితంగా ఇలా కనుక చేసుకుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి 21వ విడత కింద మనకు డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఇప్పటికే విడుదలైనటువంటి 20 విడత డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూస్తే 20 విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఆల్రెడీ 20 విడత డబ్బులు అయితే మనకు రావడం జరిగింది. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి 21వ విడత కింద మనకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. మరి 21వ విడత కింద మనకు డబ్బులు వస్తాయా రావా అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. కాబట్టి 21వ విడత రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి 21వ విడత డబ్బులు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, మరి మొత్తానికి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయి, ముందుగా ఏ అకౌంట్లకు వస్తాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క PM కిసాన్ 20 విడతల డబ్బులను ఆల్రెడీ పొందారు కాబట్టి 21వ విడత డబ్బులు రావాలంటే ఈ యొక్క PM కిసాన్కు అప్లై చేసుకోవడం కానీ, అలాగే eKYC చేసుకోవడం కానీ, NPCI link చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. ఇట్లా చేసుకుంటేనే మనకు PM కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే PM కిసాన్ డబ్బులు మనకు రావు. మరి వెంటనే కూడా ఇలా చేయండి ప్రతి రైతన్న కూడా.
మీరు చెక్ చేసుకోండి. ఇట్లా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదో కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీ పేరు అనేది ఉంటేనే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అనేక అప్డేట్స్ని అయితే కల్పించింది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తొలి విడతగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క PM కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ మరియు రైతు భరోసా PM కిసాన్ పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క PM కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు 20,000 అంటే 6,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చింది. అంటే PM కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి 20 విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి 21వ విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత కింద PM కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా మీకు ఈ PM కిసాన్ జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు 21వ విడత 2000 వస్తాయి. ఇక ఏపీలో ఉన్న రైతులకైతే ఈ PM కిసానే కాకుండా
అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు పొందొచ్చు. ఏపీలో ఉన్న రైతులంతా కూడా వారికి విడతల వారీగా కూడా మనకి 14,000 రూపాయలను అందించడం జరుగుతుంది. PM కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో వస్తుందో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క PM కిసాన్ కూడా 3 విడతల్లో, అంటే అన్నదాత సుఖీభవన్ కూడా 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ PM కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ PM కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా PM కిసాన్ కింద వారికి 8,000 రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ అలాగే రైతు భరోసా PM కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు చేస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నటువంటి రైతులైతే eKYC చేసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ PM కిసాన్ అలాగే ఈ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చేసింది, డేట్ కూడా ప్రకటించేసింది. మరి 20 విడత లేట్గా ఇచ్చారు, 21వ విడత టైంకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, రెడీగా ఉండండి. 21వ విడత 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. దీపావళి కానుకగానే రైతులకి యొక్క 21వ విడత 2000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండి మీరు 21వ విడత 2000 రూపాయలు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అనమాట అర్హుల జాబితా. ఈ జాబితా ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ PM కిసాన్ సమానిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతు భరోసా PM కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి PM కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి.